నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలంలో మామకన్ను గ్రామ పంచాయతీలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తుడుందెబ్బ రాష్ట్ర కార్యదర్శి గూడెం వెంకటేశ్వర్లు, రాష్ట్ర నాయకులు గుంపుడు వెంకటేశ్వర్లు, గుండాల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ సర్పంచ్ ముత్యమాచారి, ప్రజాపంథా మాస్లైన్ మాజీ సర్పంచ్ ఈసం చంద్రయ్య, కల్తీ పాపయ్య, ఆదివాసీ సంక్షేమ పరిషత్ కొడెం రమేష్, టీఆర్ఎస్ నాయకులు గూడెం సత్యం, బీజేపీ నాయకులు ఇరుపా ప్రకాష్ అందరి సహాయ సహకారాలతో ఇండిపెండెంట్ అభ్యర్థి సర్పంచ్గా కల్తీ రజితను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఉప సర్పంచ్గా కొడెం భరత్ను, వార్డు నెంబర్లను అందరినూ కలిసి మామకన్ను గ్రామ పంచాయతీని ఏకగ్రీవం చేశారు. కార్యక్రమంలో వార్డు మెంబర్స్ అందరూ కలిసి గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం అందరూ కృషి చేయాలని, అందరూ సహాయ సహకారాలు అందించాలని, మూకుమ్మడిగా అందరం కలిసి మేము ఏకగ్రీవానికి ఎన్నుకున్నామని, అందుకుగాను సర్పంచ్గా తనను ఎన్నుకున్నందుకు కల్తీ రజిత, ఉప సర్పంచ్ భరత్, మామకన్ను గ్రామ పంచాయతీ ప్రజలకు, వార్డు నెంబర్లకు, నాయకులకు అందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
గ్రామ మామకన్ను గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. ఏ పార్టీకి సంబంధం లేకుండా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఇప్పుడు గ్రామంలో ఉన్న ప్రజలు, పెద్దలు, ఇక పార్టీ వాళ్ళందరూ కలిసి నన్ను ఎందు ఎన్నుకున్నందుకు ఆదివాసీ సంఘం తరపున ఎమ్మెల్యే పార్టీ, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, ఇంకా కాంగ్రెస్, సిఆర్ఐ, సిపిఐ, మాస్ లైన్ వాళ్ళు అందరూ ఎన్నుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది.
ఆదివాసీ సంఘాలు ఇదే
ఏ పార్టీ తరపున లేకుండా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు పైనుండి వచ్చే ఫండ్స్ కూడా కమిటీ వాళ్ళు చెప్పినట్టుగానే నేను నడుచుకుంటాను. ఎటువంటి ఫండ్స్ అయినా కానీ గ్రామ అభివృద్ధి పొందడానికి నేను సహాయం చేస్తాను అని అనుకుంటున్నాను.
గ్రామ ప్రజలందరికీ పార్టీ నాయకులు ధన్యవాదాలు.
గ్రామ ప్రజలందరికీ, పార్టీ నాయకులు నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, ముగిస్తున్నాను.
నమస్కారాలు. మామకన్ను గ్రామ పంచాయతీ ప్రజలందరికీ వివిధ రాజకీయ పార్టీలు, కాంగ్రెస్, మాస్లైన్, ఆదివాసీ సంఘాలు, తుడుందెబ్బ, ఆదివాసీ సంక్షేమ పరిషత్ ప్రజలందరూ సమిష్టిగా కూర్చొని మాట్లాడుకొని అభివృద్ధి మామకన్ను గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం అందరం సమిష్టిగా ఏకగ్రీవం తీర్మానం చేస్తూ ఏకై ఏకగ్రీవానికి కల్తీ రజితని మహిళా సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. ఆ అమ్మాయికి కూడా ఎటువంటి ఏ పార్టీకి కూడా ఎటువంటి సంబంధాలు లేకుండా మేమందరం అన్ని రాజకీయ పార్టీలు సంఘాలు కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఆ అమ్మాయి కూడా మాకు ఎటువంటి అభివృద్ధికి కార్యక్రమాలకి ఎటువంటి నిధులు గ్రామ పంచాయతీకి ఏవైతే నిధులు వస్తాయో సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, వచ్చినటువంటి నిధులు మేమందరం సమిష్టిగా అభివృద్ధి కోసం భాగస్వాములై ఈ అభివృద్ధికి ఏమైతే నిధులు వచ్చినాయో ఆ నిధులు మొత్తం కూడా గ్రామ అభివృద్ధికి నిధులు కేటాయించి నిధుల్ని తోడ్పడతామని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ ఈ రాజకీయ పార్టీలు అందరికీ, ప్రజలందరికీ, మామకన్ను గ్రామ ప్రజలందరికీ, వివిధ అన్ని వర్గాల ప్రజలకి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం మామకన్ను గ్రామ పంచాయతీలో ఏకగ్రీవం చేసుకున్నటువంటి వార్డు మెంబర్స్కి, సర్పంచ్ గారికి, గ్రామ ప్రజలకు, అదే విధంగా వివిధ పార్టీ సంఘాల నాయకులకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. వాస్తవంగా మామకన్ను గ్రామ పంచాయతీ కోసం ఈ గ్రామంలో ఉండేటటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా గ్రామ పంచాయతీని ఏకగ్రీవం చేసుకుందాం అనేటటువంటి డిమాండ్స్తోని గత ఒక వారం రోజుల నుంచి అందరినీ కూడా కోఆర్డినేషన్ చేస్తూ అందరి సహాయ సహకారాలతోనే మామకన్ను గ్రామ పంచాయతీ సర్పంచ్గా అరెం రజితను అరెం రజితను ఏకగ్రీవంగా ఎన్నుకొని ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధికి తోడ్పాటుగా ఈ గ్రామ గ్రామంలో ఉన్నటువంటి వివిధ పార్టీల వాళ్ళు, కుల సంఘాలు, పెద్ద మనుషుల సహాయ సహకారాలతోనే అన్ని పంచాయతీల కన్నా ఎక్కువ విధంగా డెవలప్ చేసుకుందాం అనేటటువంటి ఉద్దేశంతో ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగింది. అదేవిధంగా వార్డు మెంబర్స్కి, సర్పంచ్ గారికి, గ్రామంలో గ్రామ ప్రజలందరికీ కూడా మరొకసారి మా తరపున ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
గ్రామ పంచాయతీ పరిధిలో గల ప్రజలందరికీ, అదేవిధంగా ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి పార్టీ నాయకులకు, కుల సంఘాలకు, కొత్తగా ఎన్నిక కాబడ్డ సర్పంచ్, అదేవిధంగా వార్డు సభ్యులకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, గత పది రోజుల నుంచి ఒక చర్చ జరిగింది మా దగ్గర గ్రామ పంచాయతీ మామకొండ గ్రామ పంచాయతీ పరిధిలో. అది పార్టీ సం కుల సంఘాల ఆధ్వర్యంలో ముందుకొచ్చింది. దాని తర్వాత కుల సంఘాల నాయకులే పార్టీలని ఏకం చేసి ఒక తాటి మీద తీసుకొచ్చేసి ప్రజల్ని కూడా పిలుచుకో ప్రజల ఆధ్వర్యంలోనే ఇదంతా జరిగింది. కాబట్టి ఏకగ్రీవంగా ఎన్నుకుంటే బాగుంటుంది అనే ఆలోచనతో వచ్చిన వచ్చి దాని చర్చ జరిగిన తర్వాత ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ అభ్యర్థులను ఎన్నుకున్నాం, ఈ వార్డు సభ్యులనే కానీ సర్పంచ్ కానీ ఈ పార్టీలు అన్నీ కూడా ఏకగ్రీవంగా ఆమోదించినాయి. గ్రామ ప్రజలు ప్రజలు కూడా ఆమోదించడం జరిగింది. కాబట్టి వీళ్ళందరూ కూడా ఏ పార్టీకి అంటే గ్రామ సర్పంచ్ అభ్యర్థి అయితే ఏ పార్టీకి సంబంధం లేని వ్యక్తిని చూసేసి ఎన్నుకోవటం జరిగింది. కాబట్టి ఎవరో కొందరు ఒకరిద్దరు కావచ్చు నా మా పార్టీకి సంబంధించిన వాళ్ళు అనేసి వాళ్ళు పేపర్లు వేసుకోవటం వల్ల, వాట్సాప్లో రాసుకోవటం వల్ల అది ఇప్పుడు ఈ అభ్యర్థి అన్ని పా పార్టీలలో ఎన్నిక చేసింది కాబట్టి ఏ పార్టీకి సంబంధం లేకుండా ఇండిపెండెంట్ అభ్యర్థి ఇండిపెండెంట్ అభ్యర్థి కాబట్టి ఆ సర్పంచ్ విధులను నిర్వహిస్తూ విధులు నిధులు కూడా నిర్వహిస్తూ ఆలోచన. అదేవిధంగా ఏదన్నా ఉంటే కూడా గ్రామ పెద్దలకు తెలియజేసి గ్రామ పెద్దల ఆధ్వర్యంలోనే అది పాలక అంటే వాళ్ళ పాలక వర్గం వేరే ఉంటుంది అని చెప్పి నేను విన్నవించుకుంటున్నాను. ఏది ఏమైనా కానీ ఏదో ఒక పా ఒక అభ్యర్థి ఎన్నుకోవటం ఇది చాలా సంతోషకర విషయం అనేసి నేను ఈ విధంగా తెలియజేస్తూ మరంద అందరికీ వీడికి వచ్చినటువంటి అందరి అందరికీ వార్డు సభ్యులకు, సర్పంచ్, గ్రామ పెద్దలు, పార్టీ నాయకులకు, ప్రజలకు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.